సో మెడలో వస్తే డిస్క్ బల్జ్ కానీ లేకపోతే డిస్క్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ మెడలో వస్తే లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి? అదేవిధంగా లంబర్ సెక్షన్లో వస్తే లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి?
ఓకే. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మెడ దగ్గరికి రాగానే మన మూమెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందుకు చూడటము, లెఫ్ట్‌కి, రైట్‌కి తిరగటము ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి సహజంగా కండరాలు నొప్పి వచ్చినప్పుడు కూడా కండరాలు పట్టేసినట్లు అయినప్పుడు లేదా పెడగా కూర్చున్నప్పుడు అలాంటి సందర్భాల్లో కూడా మెడ నొప్పి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే డిస్క్ రిలేటెడ్‌గా అంటే వెన్నుపూసకి ఏమంటారు నర్వ్స్ ఉంటాయి కదా, ఈ సర్వైకల్ నర్వ్స్ దగ్గర ఏమైనా ఇంపింజ్మెంట్ జరిగినట్లయితే సే లైక్ C4, C5లో జరిగిందంటే సి అంటే సర్వైకల్ వర్టిబ్రే అండ్ C4కి C5కి మధ్యలో ఉన్నటువంటి డిస్క్ అనేది బల్జ్ అవటం వల్ల అక్కడ ఉండేటువంటి నరం మీద ఒత్తిడి కనుక పడుతున్నట్లయితే అప్పుడు మనకి ఉండేటువంటి నొప్పి ఎలా ఉంటుందంటే సూదులతో కూర్చుని బాగా సివియర్గా ఉన్నట్లయితే సూదులతో కూర్చున్నట్టు కానివ్వండి, లేదంటే సుత్తి పెట్టి కొడుతున్నట్టు కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అంటే కాస్త మొద్దుబారిపోయినట్టు, ముఖ్యంగా మెడలోకి సంబంధించినటువంటి డిస్కుల మీద ఒత్తిడి పడటం, ఇంపింజ్మెంట్ జరగటం వల్ల డిస్క్ బల్జ్ జరగటం, డిస్క్ ప్రొట్రూడ్ అవటము, స్లిప్ డిస్క్ ఉండటము, అది కాస్త ఎక్కువ క్రానిక్గా ఉన్నట్లయితే, లేదు అంటే ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల నరాల మీద చేతులు భుజాల దగ్గర నుంచి చేతులు చేతి వేళ్ళు కూడా తిమ్మిర్లు ఎక్కేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
దీన్ని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నడుంకి సంబంధించి నడుములో కనుక వచ్చినట్లయితే అక్కడ ఉండేటువంటి డిస్క్లు ఏ డిస్క్లకి ఎక్కువగా ఒత్తిడి జరుగుతుంది, ఇవి ఎక్కువ ప్రొట్రూడ్ అయ్యి ఎక్కడ నరాల్ని ఒత్తిడికి గురి చేస్తుంది, అంటే ఏ ప్రాంతానికి సంబంధించిన నరాలపైన ఒత్తిడి కలుగుతుంది అనేది గమనించి దాన్ని బట్టి ఆ నరాలు ఎక్కడికైతే వెళ్తున్నాయో అక్కడ అంతా కూడా మనం అనుకున్నట్టు ఈ సూదులతో గుచ్చినట్టు నొప్పి కానివ్వండి, సుత్తి పెట్టి కొడుతున్నట్టు స్టాబింగ్ పెయిన్ అంటాం, లేకపోతే ప్రికింగ్ పెయిన్, స్టాబింగ్ పెయిన్, కొన్ని సందర్భాల్లో కరెంటు షాక్ ఇచ్చినట్టు కూడా నొప్పిగా అనిపిస్తుంది. సో ఇట్లా మనం ఇట్లా మళ్ళీ రైట్కో లెఫ్ట్కో ఇట్లా టర్న్ తీసుకోగానే వెంటనే అక్కడ ఎలక్ట్రిక్ షాక్ వచ్చినట్లు అసలు తిరగలేకుండా ఉండటము, మెడ అటుకి ఇటుకి తిప్పలేకపోవటము, అట్లాంటి చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఇంకొన్ని సందర్భాల్లో బాగా క్రానిక్ కండిషన్స్లో ఇది ఎక్కువ అక్యూట్గా కూడా జరగచ్చు, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ అట్లాంటి సందర్భాలు. ఎందుకంటే నడుం దగ్గర ఉండేటువంటి అవయవాల్లో ముఖ్యంగా బ్లాడర్ కానివ్వండి, రక్తం కానివ్వండి, లేదా మర్మాంగాలు ఉండేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఈ నరాలు అంటే ఈ స్పైనల్ కార్డ్ యొక్క నర్వ్స్ స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిపైన ఏ డిస్క్ అయినా కాస్త ఒత్తిడికి గురి అవటం వల్ల ఈ మూత్రం అంటే బ్లాడర్ ఇన్కాంటినెన్సీ, యూరిన్ ఇన్కాంటినెన్సీ రావటము, అంటే మూత్రం కంట్రోల్ లేకుండా వాళ్ళకి తెలియకుండానే మూత్రం పడిపోవటము, అదేవిధంగా మోషన్ కూడా కంట్రోల్ తప్పిపోవటము, లేదా మర్మాంగాలు తిమ్మిరిగా అనిపించడం, అంటే కాస్త నంబ్ అయిపోవటము, లేకపోతే మొద్దుబారినట్టు అనిపించడం, సెన్స్ లాస్ అవ్వటము, ఆ విధంగా ఉండటం.
ఓకే.
లేదంటే ఇప్పుడు ఏ నరాలు అయితే ఒత్తిడికి గురవుతున్నాయో ఆ ప్రాంతం కాస్త మొద్దుబారిపోయి తిమ్మిరిగా అంటే కాస్త నంబ్ అయిపోతాయి కదా, తిమ్మిర్లు అనిపిస్తుంది. మనకు బ్లడ్ సర్క్యులేషన్ లేకపోతే కొంచెం సూదులతో గుచ్చినట్లు ఎట్లయితే అనిపిస్తుంటుందో అలా నంబ్ అయిపోవటము, తిమ్మిర్లు తిమ్మిరిగా అనిపించటము, ఇట్లాంటి రకరకాలుగా లక్షణాలు మనకి తప్పకుండా కనిపించేదానికి అవకాశం ఉంది.
ఓకే.
ఉదాహరణకి మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాము, సయాటికా అనేది ఒక మంచిగా నర్వ్ ఇంపింజ్మెంట్ జరగటం వల్ల వచ్చేటువంటి ఒక ఉదాహరణ కింద చెప్పుకోవచ్చు. అంటే తొంటిలోంచి సయాటికా నర్వ్ అనేది మన కాలు వెనుక భాగం నుంచి పిక్కల దగ్గర నుంచి పాదాల వరకు కూడా మనకి ఆ నర్వ్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా స్ప్రెడ్ అయినప్పుడు తొంటి దగ్గర ఏదైనా డిస్క్ కారణం బల్జ్ అవటం కానీ లేదా ఒత్తిడికి గురవటం వల్ల ఆ నరం మీద ఒత్తిడి ఎక్కువ పడినప్పుడు నడుం దగ్గర నుంచి అంటే పిరుదుల దగ్గర నుంచి తొడ భాగం వెనక వైపు పిక్కల దగ్గర అదే పాదం బొటన వేలు వరకు కూడా నొప్పి అనేది బాగా కంటిన్యూస్గా ఒక ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు మూమెంట్స్ చేస్తున్నప్పుడు, నడిచేటప్పుడు కానీ, టర్న్స్ తీసుకునేటప్పుడు, లెఫ్ట్ రైట్ టర్న్ తీసుకునేటప్పుడు మంచం మీద పడుకొని అటు ఇటు మళ్ళలేకపోతారనమాట. అలాంటి సందర్భంలో కూడా అది సయాటికా కింద మనం గుర్తించవచ్చు. సో ఇలా లేదంటే కొంతమందికి అప్పర్ థై వరకు కాస్త నంబ్గా ఉండటం, అంటే తిమ్మిర్లు సెన్సెస్ అనేది లాస్ అవ్వటం, ఇలాంటివి ఉంటాయి.
ఓకే.
సో ఈ కారణాలను బట్టి మనము ఎక్కడ
ఓకే. అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఇటువంటి కారణాలు కనిపిస్తాయండి, లేకపోతే క్రానిక్ స్టేజ్లోకి చేంజ్ అవుతున్నప్పుడు ఇటువంటి కారణాలు కనిపిస్తాయా?
అంటే క్రమంగా ఇప్పుడు డిస్క్ కొంచెం బల్జ్ అయిందనుకో,
అంటే స్టార్టింగ్ స్టేజ్లో మనం గుర్తుపట్టుకోవడం అంటే కొంచెం ముందుగానే ప్రివెన్షన్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుందా? ఎస్పెషల్లీ డిస్క్.
ప్రివెన్షన్ అయితే చేసుకోవడానికి తప్పకుండా పాసిబిలిటీస్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనం తీసుకునేటువంటి పొజిషన్, ఇందాక మనం మాట్లాడుకున్నాం ఎట్లా పొజిషన్ కూర్చుంటాము, ఈ డిస్క్ అనేది ఎంత బల్జ్ అవుతుంది. సహజంగా ఈ డిస్క్ బల్జ్ అనేది కాస్త రెస్ట్ తీసుకోవటం వల్ల, అంటే రాంగ్ పోస్చర్లో కూర్చోవటం, హెవీ వెయిట్స్ మోయటము, ఇట్లాంటి కారణాల వల్ల డిస్క్ కనుక బల్జ్ అయినట్లయితే ఆ డిస్క్ బల్జ్, డిస్క్ రప్చర్ కానివ్వండి, డిస్క్కి రిలేటెడ్ డిజనరేటివ్ చేంజెస్ అంటే వయసు రీత్యా వస్తాయి కాబట్టి ఆ డిజనరేటివ్ చేంజెస్ని ఆపలేము ఎవరు. కాకపోతే కొంచెం పోస్ట్ పోన్ చేసుకునేటువంటి జాగ్రత్తలు తీసుకుంటాం వల్ల పెయిన్ అనేది సివియారిటీని తగ్గించుకోవటము లేదా పెయిన్ రాకుండా నివారణ చేసుకోవటం అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ పెయిన్ వచ్చింది అనుకోండి, ఏ కారణం చేతైనా సరే, ఆ పెయిన్కి రెస్ట్ తీసుకోవటం అనేది ఇంపార్టెంట్. అంటే డిస్క్ అనేది ఒత్తిడి కారణంగా బయటకు వస్తుంది కాబట్టి ఆ రెస్ట్ అనేది ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ డిస్క్లు కాస్త రిలాక్స్ అవుతాయి, వర్టిబ్రే చుట్టుపక్కల ఉన్న కండరాలు కూడా రిలాక్స్ అవుతాయి, టెన్షన్ క్రియేట్ అవ్వదు అక్కడ. సో అలాంటప్పుడు మళ్ళీ డిస్క్ అనేది లోపలికి వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇది రెగ్యులర్గా రిపీటెడ్గా జరిగేటువంటి ప్రొసీజర్. అంటే ఎక్కువగా కాన్స్టెంట్గా రిపీటెడ్గా ఇంజురీ జరుగుతుంది అనుకోండి, అప్పుడు డిస్క్లో ఉండేటువంటి లేయర్స్ అనుకున్నాం కదా, ఆ వలయాలు తెగిపోయేదానికి అవకాశం ఉండదు. అప్పుడు పర్మనెంట్గా లోపల ఉన్న జెల్ బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సర్జరీలు అడ్వైస్ చేస్తారు. అంటే బాగా పెయిన్ ఉండి, క్రానిక్గా ఉండిపోయి, భరించలేనంత నొప్పి, అసలు మూమెంట్స్ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది అనుకున్న సందర్భాల్లో అలా చేస్తారు. సో
అంటే సర్జరీకి వెళ్ళాల్సిందే అంటారా?
డిస్క్ ఆ మాటకు కూడా వస్తే అన్ని సందర్భాల్లో కూడా సర్జరీలు అవసరమే లేదు అసలు. డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్, ఎందుకంటే మన బోన్ ఫ్రాక్చర్ జరిగినప్పుడు ఎటువంటి సర్జరీ లేకపోయినా కూడా బోన్ దానంతట అదిగానే అతుక్కుపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో కూడా ఇంచుమించు అదే విధంగా కాస్త రెస్ట్ ఇచ్చి, సరైన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్, చికిత్సా విధానాలు, పంచకర్మలు పాటిస్తూ, food habits, life style and మనం కూర్చునే తీరు, పనిచేసే విధానం అన్నిట్లో కూడా చిన్న చిన్న మార్పులు చేసుకున్నట్లయితే ఎటువంటి సర్జరీస్ లేకుండా కూడా ఈజీగా దానంతట అవే బాడీకి ఒక న్యాచురల్ హీలింగ్ ప్రొసీజర్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో ఆ హీలింగ్ ప్రాసెస్ ద్వారా మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కొన్ని చేసుకుంటూ సర్జరీస్కి వెళ్లకుండానే మనము ఈ డిస్క్ రిలేటెడ్ ఇష్యూస్ని తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది.
ఓకే.